ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వారు వేస్తున్నారు. తర్వాత వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేసి పత్తి పంట పైన వాళ్ళు ఈ ప్రోగ్రాము చేయబోతున్నారు. కాబట్టి ఈరోజు మన నంద్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలోని ప్రతి శాస్త్రవేత్తలతోనూ, తర్వాత మిగిలిన శాస్త్రవేత్తలందరితోనూ వాళ్ళు ఇక్కడ మీటింగ్ ఆర్గనైజ్ చేసి వారి యొక్క ప్రోగ్రామ్ యొక్క ఏ ఆబ్జెక్టివ్స్ ఏంటి, వాటిని ఏం చేయబోతున్నారు వారు ఇక్కడ, తర్వాత ఫర్దర్ దానివల్ల ఎలాంటి మనకు ఎలాంటి విషయాలను మనం ఇక్కడ పరిశోధించవచ్చు అనే విషయాన్ని వాళ్ళు ఇక్కడ తెలియజేయడం జరిగింది.
AgriAdapt is a tool that is already available. It's free of use at agriadapt dot org, and its purpose is to help agricultural value chain actors to better understand and uh, to better understand and identify climate risks to the values, the value chain supply, specifically to cotton and rice here in South India. So please visit the tool and learn more about it.
World Resource Institute and National Agro Foundation ఇద్దరు కలిపి సౌత్ ఇండియాలో రైస్ అండ్ కాటన్ రెండింటికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో అగ్రి అడాప్ట్ టూల్కి సం కోసం ఆ, ఒక వర్క్షాప్ జరుగు కండక్ట్ చేయడం జరుగుతుందండి. సో దీంట్లో ఏంటంటే గ్లోబల్ డేటా సెట్ ఏమేమైతే మన క్లైమేట్కి సంబంధించి ఆ, అందరినీ బాధి ఆ, బాధిస్తున్నాయో వాటికి సంబంధించి వీళ్ళకి ముందస్తుగా ఆ, ఏమేమైతే వాళ్ళకి తెలియజేయాలనుకుంటున్నారో, ఆ, లేదంటే క్లైమేట్కి సంబంధించి వర్షాలు ఎప్పుడు వస్తాయి, లేదంటే ఆ, పంట ఎప్పుడు ఆ, దిగుబడి వస్తుంది. ఇదేంటంటే వాల్యూ చైన్లో ఇన్వాల్వ్ అయిన రైతుల దగ్గర నుంచి కన్జ్యూమర్ వరకు కూడా మొత్తం అందరికీ ఆ, అనుకూలంగా ఎప్పుడు ఎవరికి ఏం కావాలి. ఎందుకంటే ఒక బ్యాంకర్స్ దగ్గర నుంచి చూసుకున్నట్లయితే నేను ఆ, వచ్చే సీజన్కి ఎంత ఫినాన్షియల్ బడ్జెట్ నేను ఏర్పాటు చేసుకోవాలి, సో రైస్ మిల్ కానీ లేదంటే కాటన్ మిల్ ఓనర్స్కి కానీ నేను ఇవ్వచ్చా లేదా, ఎందుకంటే క్రాప్ ఎట్లా ఉంది ఏంటనేది వాళ్ళు దీంట్లో వచ్చే ట్వంటీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ అలా కూడా వాళ్ళు గ్యాదర్ చేసుకోవచ్చు అనమాట డేటాని. సో ఏంటంటే ఇది లోకల్ డేటా సెట్స్ కోసం ఆచార్య ఇందిరాగాంధీ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆర్ఏఆర్ఎస్ నుంచి కానివ్వండి, వీళ్ళ దగ్గర నుంచి మనము డేటా అంతా కలెక్ట్ చేసి వన్- ఒక అంబ్రిల్లాలో మొత్తం అందరి డేటా సెట్స్ ఇంక్లూడ్ చేసి మనం ఆ, ఒకటే వెబ్సైట్లో చూపిస్తున్నాం అనమాట. సో ఇది లాంగ్ రన్ ఎలా ఉండబోతుంది అనేది ప్రతి విషయం కూడా మీరు అగ్రి అడాప్ట్ టూల్లో తెలుసుకోవచ్చు.